ఐదు వందల ఇరవై ఎనిమిదవ నామము సహస్రదళ పద్మస్థ. ఓం సహస్రదళ పద్మస్థాయై నమః. వెయ్యి రేకులు కలిగినటువంటి సహస్రార ప పద్మంలో ఉన్నటువంటి తల్లి. బ్రహ్మరంధ్రానికి క్రింద వెయ్యి దళముల పద్మం ఉంది. అది వ్యోమస్థ ఆకాశమునందు ఉన్నది. దీని కర్ణిక అనేటువంటి చంద్రమండలంలో ఉన్న చంద్రమండలమునందు తల్లి. ఆ చక్కగా అమ్మవారు ఎక్కడుంటుంది? ఆ వెయ్యి రేకుల సహస్రదళ పద్మములో ఆ మధ్యలో ఉన్నటువంటి కర్ణిక యందు బిందు స్థానమందు అమ్మ చక్కగా ఉంటుంది. అటువంటి తల్లి సహస్రదళ పద్మస్థ. ఆ స్థితికి అక్కడికి చేరుకున్నటువంటి వాళ్ళకి ఇంకా జన్మ అనేది లేదు. ఇంకా జీవుడు మనకి సహస్రారము నుండి ఎవరికైతే జీవుడు వెళ్ళిపోతాడో అటువంటి వాళ్ళు తిరిగి జన్మించరు. వాళ్ళకి జన్మ లేదు, వాళ్ళు ముక్తి పొందినటువంటి వాళ్ళే అవుతారు. ఐదు వందల ఇరవై తొమ్మిదవ నామము సర్వవర్ణోపశోభిత. ఓం సర్వవర్ణోపశోభితాయై నమః. ఇక్కడ ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క వర్ణం చెప్పారు ఇప్పుడు దాకా. ఇప్పుడు సహస్రదళ పద్మంలో ఉన్నటువంటి తల్లికి ఎన్ని రంగులంటే అన్నీ కాదు, అన్నీ సర్వ వర్ణములు కలిగినటువంటి తల్లి, సర్వవర్ణములతో శోభిల్లేటువంటి తల్లి, సర్వవర్ణములతో ప్రకాశించేటువంటి తల్లి. అమ్మ ఎరుపు, పసుపు, నలుపు, పాటలము మొదలైనటువంటి అనేక వర్ణాలతో ప్రకాశిస్తూ ఉండే తల్లి సర్వవర్ణోపశోభిత. ఐదు వందల ముప్పైవ నామము సర్వాయుధధర. ఓం సర్వాయుధధరాయై నమః. అన్ని రకాల ఆయుధాల్ని ధరించినటువంటి తల్లి. ఇక్కడ సహస్రదళ పద్మంలో ఉన్నటువంటి తల్లికి సర్వవర్ణములు సర్వ ఆయుధములు కలిగిన తల్లి. ఇక్కడ ఇంకా ఐదు వందల ముప్పై ఒకటవ నామము శుక్ల సంస్థిత.
ఓం శుక్ల సంస్థితాయై నమః. శుక్లము అన్న శుక్రము అన్న ఒకటే, తేజస్సు అన్న వీర్యము అన్న ఒకటే, సమానమైన అర్థాలు కలిగినటువంటివి. సప్తధాతువుల్లో ఇది ఏడవ ధాతువు. ఇది సంతానోత్పత్తికి సంబంధించిన ధాతువు శుక్ల సంస్థిత. ఇది సంతానోత్పత్తికి సంబంధించిన ధాతువు, ఏడవ ధాతువు. శుక్లము, శుక్రము, తేజస్సు, వీర్యము అన్నీ కూడా సమానమైనటువంటి అర్థాలు కలిగినటువంటివి శుక్ల సంస్థిత.